ఈ మధ్యలో garikipati narasimharao గారు ఒక మాట అంటూ ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో మీరు చూస్తే అక్కడ యేసు క్రీస్తు ప్రభువు ముందుకు వ్యభిచారములో పట్టబడినటువంటి ఒక స్త్రీని వారు తీసుకొని వచ్చారు. యేసు ప్రభువు ఆమెను ఎందుకు క్షమించాడు? garikipati narasimharao గారు ఏమంటాడంటే, యేసు ప్రభువు కూడా పాపాత్ముడు కాబట్టే ఆమెను వదిలివేశాడు అన్నాడు. అయితే అది చాలా పెద్ద పొరపాటు. పాపము లేని వ్యక్తి ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. తన ఆలోచనల్లో కానివ్వండి, తన మాటల్లో కానివ్వండి, తన క్రియల్లో కానివ్వండి, తన ఉద్దేశాల్లో కానివ్వండి, ఎలాంటి పాపము లేని నీతిమంతుడు ఒక్క ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన కన్యక గర్భము ద్వారా ఈ లోకములో పుట్టాడు. మానవ జాతి యొక్క పాపము ఆయన జన్మకు కూడా అంటుకోలేదు. ఆయన పరిశుద్ధాత్మతో కన్యమరియ గర్భములో చేయబడ్డాడు. ఆ తర్వాత పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై ఆయన దేవుని కుమారుడిగా జీవించాడు. మానవ శరీరములో ఉన్నటువంటి దేవుడు ఆయన పాపము చేయడు, చేయలేడు. యేసుక్రీస్తు ప్రభువు ఆమెను ఎందుకు క్షమించాడంటే, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో కూడా మీరు ఒక మాట చూడండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై ఒకటిలో మరి అపోస్తలుడైన పౌలు గారు ఏమని రాస్తా ఉన్నాడంటే, ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. యేసు క్రీస్తు ప్రభువు పాపమెరుగని వాడు, ఆయన మన కోసము పాపముగా చేయబడ్డాడు. ఎందుకనే మనమాయన యందు దేవుని నీతి అగునట్లు, దేవుని నీతి మనకు ఇవ్వటానికే ఆయన మన కొరకు పాపంగా చేయబడ్డాడు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. మన స్వంత స్వనీతితో ధర్మశాస్త్ర సంబంధముగా మనము ఎప్పటికీ దేవుని ఎదుట నీతిమంతులము కాలేము. అయితే యేసుక్రీస్తు ప్రభువు మన స్థానములో సిలువ మీద ఆయన మన శిక్షను అనుభవించాడు కాబట్టి ఆయన యొక్క నీతి మనకు ఇవ్వబడింది.